చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్,
మేడం దగ్గర ఏంటంటే మొత్తం అన్ని కూడా మంచి క్వాలిటీలో ఉన్నాయండి. కింద షిబోరి బార్డర్ వచ్చింది. స్టిచ్ చేసిన తర్వాత బాగుంటుందండి, బాగుంటుంది.
చాలా బాగుంటుందండి డ్రెస్.
దుపట్టా హైలైట్.
ఆఫీస్ వేర్ అది చాలా మంచి, చాలా కలర్ఫుల్ పీస్ అనమాట.
ఓకే, బాగుందండి.
స్టిచ్ చేసి చాలా బాగుంటుంది అన్ని కూడా.
చేసిన తర్వాత వేసుకుంటేనే బాగుంటుందండి.
అవును, నేను క్లాత్ తెప్పించి కస్టమైజ్ చేయించానండి శారీ కాదు.
తెప్పించి తెప్పించి చేయించారండి.
సో ఇది వచ్చేసి మా stitching రూమ్ మేడం. ఇక్కడే మొత్తం కస్టమైజేషన్ కానీ, మీరు ఇచ్చే బ్లౌజులు కానీ, dress materials కానీ, లెహెంగాస్, ఫ్రాక్స్ కానీ ఇక్కడే స్టిచ్ అవుతా ఉంటాయి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మిత్రునండి. ఈరోజు మనం rajahmundry ఏవీ రోడ్లో సెంట్రల్ ఫార్మసీ పక్క రోడ్లో ఉన్న శ్రీ తారా డిజైనర్స్కి వచ్చాము. ఇక్కడ unique collection sarees, dress materials ఉంటాయి. ఆల్రెడీ శారీస్లో సెలెక్టెడ్ పీసెస్ ప్యూర్ అండ్ సెమీస్లో చూసాము. అలాగే డ్రెస్ మెటీరియల్స్లో కూడా ప్యూర్ అండ్ సెమీస్లో unique collection Chanderi, Kota cotton, tussar, mul cotton, pure cotton, muslin, Mangalagiri, linen, soft silk Kota, party వేర్లో tissue georgette, మస్లిన్లో, printed మస్లిన్లో, soft silk కోట, ఇలా డైలీ వేరు, పార్టీ వేర్లో ప్యూర్ అండ్ సెమీస్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇక్కడ ఎక్కడ చూసినా అవే డ్రెస్సులు. అలాగే సైజ్ సెట్ అవ్వడం లేదు, మనకు నచ్చిన విధంగా స్టిచ్ చేయించుకోవాలి, మనమే స్పెషల్గా కనిపించాలి అంటే తప్పకుండా శ్రీతారా డిజైనర్స్కి విజిట్ చేయాల్సిందే అండి. మరో స్పెషల్ ఏమిటంటే ఇంత మంచి కలెక్షన్ కూడా 1200 నుండి 3500 లోపే వచ్చేస్తాయండి. ఇక్కడ stitching కూడా ఉందండి. మీరు ఎక్కడ తీసుకున్న బ్లౌజెస్, డ్రెస్సెస్, ఫ్రాక్స్ అన్నీ stitching చేస్తారండి. మరి అవన్నీ చూద్దాం రండి వీడియోలో.
dress materials అండి, నేను వన్ బై వన్ చూపిస్తాను. ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
ఓకే,
సో ఇది వచ్చేసి మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా మెత్తగా ఉంటది, చాలా మెత్తగా షైనింగ్ ఉంటుంది.
షైనింగ్ కూడా వచ్చింది.
డిజిటల్ ప్రింట్ వస్తుందండి టాప్ అంతా కూడా. ప్లెయిన్ బాటమ్ వస్తుంది. అండ్ ఇది ఇట్లా దుపట్టా మనకి మస్లిన్ లోనే వస్తుందండి డిజిటల్ ప్రింట్ తో.
మెత్తగా ఉందండి, చాలా మెత్తగా ఉంది,
చాలా చాలా మెత్తగా ఉంటది, చాలా బాగుంటుంది. దుపట్టా కూడా అన్ని మంచి లెంత్ వస్తాయండి.
బాగుంది.
సో ఇది వచ్చేసి ఇలా ఫ్లోరల్ దానికి చేస్తే చాలా బాగుంటాయండి.
ఇలా వస్తుందండి.
కూడా ఇందులో కూడా కలర్ ఆప్షన్ ఉందండి. బ్లాక్ ఇంకొకటి, హాఫ్ వైట్ అండ్ బ్లాక్ అంతే, టూ కలర్స్.
బ్లాక్.
ఇది వచ్చేసి మనకి చందేరి ఫ్యాబ్రిక్ అండి. చందేరిలోనే టాప్ అంతా సెల్ఫ్ ప్రింటెడ్ లాగా ఉంటది. ఇట్లా సెల్ఫ్ లో కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్ లా అనిపిస్తుంది, స్మాల్ బుటీస్ వస్తుంది.
ఓకే, అనిపిస్తుంది. జరీ బూటీస్ వచ్చాయి,
ఇదేమో జామ్దాని స్టైల్లో ఉంటదండి వీవింగ్.
బార్డర్ వచ్చిందండి.
ఇట్లా బార్డర్ ని జామ్దాని స్టైల్ వీవింగ్ లో ఉంటది చిన్నగా ఆ స్టైల్ అంతా. ఇదేమో లేస్ వస్తుందండి.
ఓకే,
దీనికి కూడా మనకి ఇట్లా బాటమ్, దుపట్టా కూడా సెల్ఫ్ ప్రింటెడ్ లోనే వస్తుందండి. ఇలా మంచి ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది దుపట్టా కూడా, బాగుంటుందండి.
దుపట్టా హైలైట్.
ఇది కూడా చాలా, ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ అండి. ఇలా కంప్లీట్ బ్లాక్ ప్రింట్ స్టైల్లో వస్తుందండి టాప్ అంతా కూడాను. ఇట్లా టాప్ అంతా ఇలా వస్తుంది.
టాప్ అంతా ఇలా వస్తుంది,
బాటమ్ ఏమో ప్లెయిన్ వస్తుందండి కాంట్రాస్ట్ లో.
కాంట్రాస్ట్.
దుపట్టా ఏమో ఇలా టూ కలర్స్ లో వస్తుంది డ్యూయల్ షేడ్. సో ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఓకే
నేను చూపించే dress materials అన్ని కూడా మనకి స్టార్టింగ్ రేంజ్ 1250 నుంచి 3500 వరకు ఉంటాయండి.
ఓకే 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 ఉంటాయి.
ఆల్ మిక్స్ అన్నమాట, ప్యూర్ అండ్ semis కూడా కలిపి. ఇంకా మనం ఈ వీడియోలో ప్రతి దాని ప్రైస్ కానీ ప్రతి కలర్స్ చూపించలేం కాబట్టి మా ఇన్స్టాగ్రామ్ పేజ్ లో ప్రతిదీ డీటెయిల్డ్ గా ఉంటుందండి.
అవునవును అవును. ఓకే, మీకు ఒక
సో మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాము, ప్రైస్ కూడా అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది.
ఓకే, మీకు ఒకవేళ లేదు మేము షాప్కి విజిట్ చేయలేము అన్న వాళ్ళకి ఎవరికైనా కొరియర్ కావాలంటే వాట్సాప్లో పెట్టారంటే వీడియో కాల్లో చూపిస్తారు.
ఆన్లైన్ కూడా చేస్తాం.
మీకు ప్రైజెస్ కూడా అన్ని కూడా చూపిస్తారు, చెప్తారండి.
అవును, ఇది వచ్చేసి మనకి లెనిన్ వస్తుందండి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇలా టాప్ అంతా కూడా మంచి ఎంబ్రాయిడరీ వస్తుంది. బాటమ్ ఏమో రయాన్ వస్తుందండి. Digital printed dupatta.
కానీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఒక్కసారి షాప్కి విజిట్ చేస్తేనే బెటర్ అండి.
ఖచ్చితంగా
ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్యూర్ క్వాలిటీ ఒక్కసారి చూస్తేనే బెటర్ అండి.
చాలా బాగుంటుంది,
ఇలా వీడియోలో చూస్తే మనం ఏమనుకుంటామంటే డ్రెస్ మెటీరియల్ ఇంతేనా అనుకుంటాం, కానీ దగ్గరికి వస్తే దీని క్వాలిటీ అనేది తెలుస్తుందండి.
చాలా చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్.
మేడం దగ్గర ఏంటంటే మొత్తం అన్ని కూడా మంచి క్వాలిటీలో ఉన్నాయండి.
ఇది వచ్చేసి మనకి చందేరి అండి.
సెలెక్టెడ్ పీసెస్ అన్నీ కూడా.
నిజంగానే అంటే అన్ని పెట్టేయాలని కాదండి, మనకున్న లిమిటెడ్ దాంట్లో కూడా ఒకటి పిక్ చేసుకోగలిగే స్టాకే ఉంటుంది మన దగ్గర.
అవును ఉంటుందండి. అవునండి.
ఇది వచ్చేసి మనకి చందేరి అండి. చందేరి మీద ఈ ప్యాటర్న్ ట్రెడిషనల్ ప్యాటర్న్ అన్నమాట. కింద ఫ్లోరల్ వచ్చి పైన అంతా బుట్టి వస్తుంది.
ఫ్లోరల్ వచ్చింది.
అండ్ ఇది వచ్చేసి మనకి బాటమ్ ఇదే కలర్ వస్తుందండి, రయాన్. దుపట్టా డ్యూయల్ షేడ్ లో వస్తుంది. దుపట్టా చాలా బాగుంటుంది.
ఇలా వస్తుంది.
అంటే లైక్ ఈవెన్ ఫంక్షన్స్ కూడా మనం వేసుకోవచ్చు, చాలా ఎలిగెంట్ గా ఉంటుందండి.
అవునండి.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇట్లా మస్లిన్ లో, నెక్స్ట్ మస్లిన్ లో అండి. ఇంకొంచెం మనం హెవీగా ఉండాలి చూడడానికి, బట్ చెమ్కీస్ అవన్నీ ఇష్టపడట్లేదు అంటే ఇలా షిబోరి ప్యాటర్న్ లో వస్తుందండి.
మస్లిన్కి వెళ్ళిపోవచ్చు.
ఇలా వస్తుందండి.
ఇలా వస్తుంది.
యా,
కింద షిబోరి బార్డర్ వచ్చింది, నెక్కకి వస్తుందండి.
నెక్కి ఇట్లాగా వచ్చిందండి, బనారసి స్టైల్లో వస్తుంది. ఇలా బాటమ్ ఈ కలర్ వచ్చి దుపట్టా కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది బనారసి స్టైల్లోనే ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది.
మస్లిన్ అంటేనే ఇంకా మెత్తగా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది. ఇది ఏ రేంజ్ ఉండొచ్చు మేడం?
ఇది మనకి 3200 అలా పడుతుందండి.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే చూసుకోక్కర్లేదండి, చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ మస్లిన్ వచ్చిందండి.
తర్వాత ఇది కూడా మస్లిన్ లోనండి. మన దగ్గర మస్లిన్ లో మంచి కలెక్షన్ ఉంటుందండి.
మంచి కలెక్షన్ ఉందండి.
ప్రింట్స్ కానీ కలర్స్ కానీ అన్ని. ఇదంతా పేస్టల్ షేడ్ అనమాట, వీనెక్ ప్యాటర్న్ లో. సో దీనికి రయాన్ బాటమ్, ఇట్లా జస్ట్ స్మాల్ షిఫాన్ చున్నీ వస్తుందండి, లైట్ వెయిట్ లోనే.
అవును, లైట్ వెయిట్లో వచ్చింది.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సెమీ చందేరిలో అండి. కొంచెం హెవీ స్టైల్ అంటే బనారసి స్టైల్లో బుటీ వీవింగ్ వస్తుంది. ఇలా టాప్ అంతా ఇలా బుటీ వీవింగ్ వచ్చి బాటమ్ వస్తుంది.
ఇలా వస్తుంది. బాటమ్ ఇలా ప్లెయిన్ వస్తుంది.
దుపట్టా మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది.
దుప్పటా మనకి హైలైట్ అండి, కాంట్రాస్ట్ లో హైలైట్ ఇచ్చాను చూడండి, బాగుందండి.
ఇందులో కూడా బ్యూటిఫుల్ షేడ్స్ ఉన్నాయండి.
బార్డర్ డిజైన్ తోటి చాలా బాగుంది.
నెక్స్ట్ మనకి ఇంకొంచెం హెవీ వేర్ అంటే టిష్యూ జార్జెట్ లాగండి. ఇది కొంచెం హెవీ టిష్యూ వేర్ వస్తుంది అనమాట. మొత్తం సెల్ఫ్ ప్రింట్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వచ్చి ఇట్లా కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది, బీడ్స్ తో అన్నిటితో ఎంబ్రాయిడరీతో కూడా కట్ వర్క్ కూడా వచ్చిందండి కింద.
బీడ్స్ వర్క్ వచ్చింది. ఇక్కడ కట్ వర్క్ కూడా వచ్చిందండి.
ఇది వచ్చేసి బాటమ్ అండ్ దీని దుపట్టా కూడా మనకి
మీ దగ్గర బాటమ్ అన్ని డిఫరెంట్గా హెవీగా ఉన్నాయి మేడం, లైనింగ్ అవసరం లేదంటారా?
అవసరం లేదండి బాటమ్స్ కి.
అదేంట అసలు నేను ఈ టైప్ బాటమ్స్ నేను ఎక్కడ చూడలేదండి చెప్పాలి అంటే.
ఆహాహా, లేదు లేదండి, దీనికి అసలు లైనింగ్ అవసరం లేదండి. రేయాన్ బాటమ్స్ వస్తాయి, అసలు లైనింగే అవసరం లేదు.
బాటమ్ చాలా బాగుందండి,
సో దీని దుపట్టా ఇలా వస్తుందండి, లైట్ వెయిట్. ఇది కూడా పార్టీ వేర్, చాలా బాగుంటుంది పార్టీ వేర్ కి.
పార్టీ వేర్. అవునండి, వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది కదా మేడం?
కలర్ ఆప్షన్ ఉందండి. ఇది వచ్చేసి మనకి టిష్యూ జార్జెట్ లో వస్తుందండి.
డిజిటల్ ప్రింట్ లోనే టాప్ ఇలా వస్తుందండి. Complete digital print, నెక్ వర్క్ వచ్చి డిజిటల్ ప్రింట్ లో వస్తుంది.
neck work తోటి వచ్చేస్తుంది.
మంచి కలర్ అండి, చాలా బాగుంటది.
సెమీ స్టిచ్డ్.
ఇది వచ్చేసి బాటమ్.
బాటమ్.
దుపట్టా మనకి కాంట్రాస్ట్ స్కాలప్ వచ్చిందండి. ఇట్లా వర్క్ వచ్చి మంచి Heavy dupatta వస్తుంది.
Okay.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది. నెక్స్ట్ we have Lenin లో అండి. ఇది మనకి మంచి ప్లెజెంట్ గా ఉండాలి అనుకుంటే లెనిన్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు బాగుంటుందండి.
Linen fabric అవునండి.
సో ఇది వచ్చేసి లెనిన్ అండి. కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మంచిగా.
సెల్ఫ్ ప్రింట్ వచ్చిందండి, ఇలా వీవింగ్ వచ్చింది,
సెల్ఫ్ వీవింగ్ కూడా వచ్చింది. నెక్ దగ్గర ఇట్లా యోక్ పార్ట్ దగ్గర ఇలా బార్డర్ వచ్చిందండి.
బార్డర్ వచ్చింది, కింద డిఫరెంట్ గా ఇచ్చేయండి.
కింద కూడా ఇలా వచ్చింది. యా, సో ఇదంతా టాప్ అండి.
చూడండి బాగుంది.
దీని చున్నీ కూడా ఇలా డిజిటల్ ప్రింటెడ్ లో వస్తుందండి. ఇందులో కూడా వైట్ కామన్ అండి, కలర్స్ చేంజ్ అవుతాయి, like print Colour change అవుతుంది అనమాట.
okay.
ఇది కూడా అంతే సేమ్ ఇలానే వస్తుంది.
ప్రింట్ కలర్ చేంజ్ అవుతుంది. బార్డర్ కూడా చూడండి డ్రెస్ మ్యాచ్ అయింది.
మనకు చూడడానికి కట్ వర్క్ స్టైల్లో ఉంటుందండి బార్డర్.
అవును అవునవును.
ఇది ఇంకా మస్లిన్లోనే
ఇది ఎలా పడుతుంది? హ్యాండ్లూమ్లో వచ్చిందండి, బాగుంది.
ఇది మనకి 2800 అలా పడుతుందండి.
ఓకే.
2800 అలా పడుతుందండి. ఫ్యాబ్రిక్ అయితే టు గో ఫర్ చాలా బాగుంటుంది అదైతే.
అవునండి.
తర్వాత మనకి ఇలా ప్రింటెడ్ మస్లిన్ అండి. అంటే ఎక్కువ క్లాసీగా ఉండాలి బట్ ఎక్కువ హంగామాగా ఉండకూడదు అంటే ఇలా ప్రింటెడ్ మస్లిన్ చాలా సైలెంట్ గా సటిల్ గా ఉంటది.
వండకూడదు అన్న వాళ్ళకి ఇది బాగుందండి.
ప్రింటెడ్ మస్లిన్ వస్తుందండి. చాలా మెత్తగా ఉంటది ఫ్యాబ్రిక్.
చాలా మెత్తగా ఉందండి,
ఇలా స్మాల్ బార్డర్ అటాచ్ చేసి ఉంది.
చాలా బాగుంది.
దీని ప్యాంట్ కూడా ఇందులోనే వస్తుందండి, అటాచ్డ్ బాటమ్ వస్తుంది.
ఇందులో ఇదిగోండి, ఇది బాటమ్ ఇలా వచ్చేస్తుందండి.
దుపట్టా డిజిటల్ ప్రింట్ వస్తుంది మస్లిన్ లోనే. అన్ని కూడా పెద్ద దుపటాసే వస్తాయండి.
అవునండి.
యూజువల్ గా చిన్నగా ఉన్నాయి కూడా లైక్ మేము స్టాక్ నుంచి తీసేస్తాం. ఒకవేళ వస్తే వెండర్కి వెనక్కి పంపించేస్తాం అన్నమాట.
ఓకే, బాగుందండి దుప్పటా బాగుంది.
పెద్ద దుపట్టానే వస్తుంది. తర్వాత మనకి కాటన్ లెనిన్ లో అండి. యోక్ పార్ట్ ఇలాగా వర్క్ వచ్చి లైన్స్ ప్యాటర్న్ అనమాట.
వర్క్ తోటి వచ్చింది. ఇది కూడా సింపుల్ గా నీట్ గా ఉంటుందండి.
ఆఫీస్ వేర్ అది బాగుంటది. ఇట్లా అంటే దీనికి బాటమ్ కాంట్రాస్ట్ వస్తుంది.
దుప్పటా వచ్చేసి డబుల్ కలర్.
దుపట్టా ఇలా ప్రింటెడ్ లోనే దుపట్టా వస్తుంది. తర్వాత ప్యూర్ కాటన్ అండి. కాటన్ ఎప్పుడు అందరి ఫేవరెట్, ఏ టైంలో వేసేసుకోవచ్చు కాబట్టి యోక్ పార్ట్ ఇలా వస్తుందండి, చిన్న మిర్రర్ వర్క్ ఎంబ్రాయిడరీతో.
అవును, వేసేసుకోవచ్చు. బాటమ్ కాంట్రాస్ట్.
బాటమ్ ప్రింటెడ్ వస్తుందండి, ఇలా ప్రింటెడ్ వస్తుంది. దుపట్టా వైట్ లో వస్తుంది. లైన్ హకోబా స్టైల్లో మనకి ఇలా బార్డర్ ఉంటుందండి. మన బార్డర్ వచ్చేసి హకోబా స్టైల్ కాటన్ ఎలా ఉంటుందో ఆ బార్డర్ వస్తుంది.
ఓకే.
స్మాల్ థ్రెడ్ వర్క్ వస్తుంది, ప్రింట్ కూడా వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. తర్వాత మనకి కాటన్ కోట అండి, చాలా లైట్ ఉంటుంది.
ఇది ఎలా పడుతుంది మేడం? ఇది కాటన్.
ఇది మనకి 1600 అలా పడుతుంది, 1600 పడుతుంది.
ఓకే.
తర్వాత ఇది కాటన్ కోట అండి. సో ఇది వచ్చేసి టాప్ అండి, ఫైన్ కాటన్ కోట వస్తుంది, బ్లాక్ ప్రింట్ లో వస్తుంది అనమాట ఇలాగా.
ఓకే.
ఓకే అండి. తర్వాత ఇది బాటమ్ కూడా ప్రింటెడ్ లో వస్తుంది, కాటన్ లో.
బాటమ్ ప్రింటెడ్లో వస్తుంది. బాటమ్ ఫ్యాబ్రిక్ బాగుందండి. నేను లైనింగ్ కూడా అవసరం లేదండి.
చాలా మెత్తగా ఉంటుంది, అవసరం లేదండి లైనింగ్.
మీ దగ్గర బాటమ్స్ అన్నీ కూడా ఫ్యాబ్రిక్ బాగున్నాయి. నేను ఎవరో ఇద్దరు ముగ్గురు అంటం కూడా చూశానండి.
లైనింగ్
డ్రెస్సెస్ లో బాటమ్ మంచిగా రావు, డ్రెస్ మెటీరియల్ బాగా రావు, వేరే తీసుకో అని.
లేదు లేదు,
మీ దగ్గర మాత్రం బాటమ్స్ అన్ని కూడా చాలా
ఒకవేళ ఏదైనా ట్రాన్స్పరెంట్ గా వచ్చింది అంటే దాని లైన్ మేమే చెప్పేస్తాం, ఇది చాలా ట్రాన్స్పరెంట్ ఉందండి, వైట్ కలర్ హాఫ్ వైట్ అలా ఏదన్నా వస్తే దానికి మనం లైనింగ్ వేసుకోవాలి తప్ప మిగతా వాటికి మోస్ట్లీ అవసరం.
ఉంటే లైనింగ్ వేస్తాం, అవసరం లేదండి.
సో దీని చున్నీ ఇలా లైట్ వెయిట్ వస్తుందండి. ఇది కూడా మనకి 2400 ఆ రేంజ్ లో పడుతుంది.
దుప్పటాస్ అన్ని కూడా మీ దగ్గర హైలైట్ బాగున్నాయండి.
చాలా బాగుంది. తర్వాత ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి.
బ్లాక్
జస్ట్ ఫర్ ఏంటంటే పార్టీస్ కి కానీ ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ కి వేసుకోవడానికి చాలా బాగుంటది.
అటువంటి వాటిలో బాగుంటుందండి.
చాలా రెస్పాన్స్ హిట్ అయిన మోడల్ అండి ఇది. చూపిస్తాను నేను. ఇందులో కూడా
ఇది ఏంటంటే డ్రెస్ స్టిచ్ చేసిన తర్వాత బాగుంటుందండి, బాగుంటుందండి.
చాలా బాగుంటుంది డ్రెస్ స్టిచ్ చేసాక యాక్చువల్లీ. ఇలా వస్తుంది టాప్, ఇలా వస్తుంది.
ఓకే.
అండ్ బాటమ్ కూడా మనకి బ్లాక్ వస్తుంది. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ చాలా బాగుంటుంది. వేసుకుంటే దాని లుక్కే మారిపోతుంది.
దాని లుక్కే వేరండి.
చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ కొంచెం టిష్యూలోనే కొంచెం ఆన్ the expensive side, అంటే మరీ ఎక్స్పెన్సివ్ కాదండి, 3500 అట్లా పడుతుంది. సో టిష్యూలో అన్నమాట ఇది. పార్టీ వేర్ ఇది కూడా మంచిగా ట్రెడిషనల్ స్టైల్లో బనారసి టిష్యూ మీద వీనెక్ pattern వచ్చి చిన్న చిన్న బుటీస్ వచ్చిందండి.
పార్టీ వేర్ neck work, neck
బాటమ్ ఇలా రేయాన్ వస్తుంది.
బాటమ్ ఇలా వస్తుందండి.
దుపట్టా ఇలా డిజిటల్ ప్రింట్ లో హైలైట్ అవుతుందండి.
దుప్పటా హైలైట్, హైలైట్ కట్ వర్క్ లో వచ్చిందండి.
మొత్తం కట్ వర్క్ వచ్చి స్కాలప్ వచ్చి ఇలా హైలైట్ అవుతుందండి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి కాటన్ సెట్ అండి, ప్యూర్ కాటన్. టాప్ వచ్చేసి ఇలా వస్తుంది. దీని బాటమ్ ప్రింటెడ్ వస్తుందండి. దుపట్టా కూడా పెద్ద సైజే వస్తుందండి.
సీక్వెన్ వర్క్ వచ్చిందండి,
సీక్వెన్స్ వర్క్ మన కాంతా వర్క్ లాగా వస్తుంది.
వస్తుంది.
ఇలా ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
దుప్పటా దుప్పటా హైలైట్ బాగుంటుందండి.
ఆఫీస్ వేర్ అది చాలా బాగుంటుంది. అది వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్ అండి. కొంచెం లైక్ రొటీన్ కి భిన్నంగా ఇలా ప్లెయిన్ టాప్ అన్నమాట.
అవును, bottom plain, handloom.
లైన్స్ వస్తుంది, thread lines, plain bottom, dupatta digital print వస్తుంది.
ఇది హ్యాండ్లూమ్ కాటన్.
హ్యాండ్లూమ్ కాటన్ అండి. మంచి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా. దుపటాస్ కూడా చాలా పెద్దవే వస్తాయండి, అదేం వరీ అవ్వక్కర్లేదు.
పెద్ద వచ్చాయండి, బాగున్నాయండి.
ఇలా మంచి డిజిటల్ ప్రింట్.
దుప్పటాస్ అన్నీ కూడా బాగున్నాయి.
తర్వాత వచ్చేసి మా పేజ్ లో పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిన సాఫ్ట్ సిల్క్ కోటాస్ అండి. యూజువల్ గా సాఫ్ట్ సిల్క్ కోటా చీరలు చూస్తాం మనము.
అవును అవునండి.
సో అలాంటిది ఇది డ్రెస్ మెటీరియల్ అనమాట.
Dress material
Completely digital printed ఇదంతా కూడాను. అండ్ ఇది వచ్చేసి బాటమ్, దుపట్టా కూడా సెల్ఫ్ కలర్ లోనే ప్రింటెడ్ వస్తుంది.
బాటమ్. ఓకే.
ఇట్లా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి జామ్దాని అండి, ఇక్కత్ జామ్దాని అనమాట. అంటే ఇక్కత్ స్టైల్లో కింద బార్డర్ వస్తుంది జామ్దాని స్టైల్లో.
అవును.
ఇదంతా కూడా మనకి కాంతా వర్క్ లో వస్తుంది
లైన్స్
ఇలా. ఇది టాప్
అంతా కూడా కాంతా వరకు జరి వీవింగ్ వచ్చింది.
జరీ వీవింగ్ టాప్స్ మొత్తం dress materials అన్ని వైట్ ఏనండి. కలర్ కాంబినేషన్ డిఫరెన్స్ వస్తుంది అంతే అంతే అండి.
ఈ కలర్ కాంబినేషన్ మారుతుందండి.
ఇది ఒకటి. దీనికి ప్లెయిన్ బాటమే వస్తుందండి, వైట్. దుపట్టా కూడా పెద్ద హైలైట్ వస్తుంది.
దుప్పటా హైలైట్
ఆఫీస్ వేర్ కి రెగ్యులర్ వేర్ కి చాలా బాగుంటుంది, పెద్ద దుపట్టా.
బాగుంటుందండి.
ఇది కూడా నెక్స్ట్ వచ్చేసి లెనిన్ లోనే అండి.
ఇలా ప్రింటెడ్ లెనిన్ వస్తుంది మంచిగా, కింద లేస్ బార్డర్ లాగా అటాచ్ అయ్యి, దీనికేమో ఇలా బాటమ్, చున్నీ సేమ్ కలర్ అండి, సెల్ఫ్ లోనే ప్రింటెడ్.
కింద లేసు.
సో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి.
చాలా వెరైటీ ఉన్నాయండి.
నెక్స్ట్ వీక్ ప్యూర్స్ కూడా వస్తాయి. ఇప్పుడు నేను సెమీసే చూపిస్తున్నాను, ప్యూర్స్ కూడా వస్తాయండి.
చూపిస్తున్నారు. అవునండి. అన్నీ ఒకటి కూడా చూసింది చూడలేదండి మనం ఇప్పటి వరకు.
అవునండి, అన్ని డిఫరెంట్ లోనే.
<laughs> అన్నీ ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి చూడనియే చూసామండి.
ఇదేమో లెనిన్ కాటన్ వస్తుంది, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
మళ్ళీ దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
సో ఇది వచ్చేసి లెనిన్ కాటన్ అండి, ఇట్లా వస్తుంది. మంచి చాలా కలర్ఫుల్ పీస్ అన్నమాట.
ఓకే, బాగుందండి, ఇది చాలా బాగుంది.
ఇది వచ్చేసి ఇలా చాలా బాగుంది, చాలా బాగుంటుందండి.
ఇది స్టిచ్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి.
బాటమ్ అలా వచ్చింది, దుప్పటా కూడా సెల్ఫ్ కలర్ లోనే డిజిటల్ ప్రింట్ వస్తుంది. కొన్ని చూసేదానికంటే మనం వేసుకుంటే చాలా బాగుంటాయండి, చీరలు అన్నా సరే లేకపోతే dress materials అన్నా సరే.
వేసుకుంటే చాలా బాగుంటాయండి. dress మెటీరియల్ అయినా సరే.
ఇలాగా లెనిన్ కాటన్ లోనే ఇలా complete chikankari style of work వస్తుందండి.
లెనిన్ కాటన్ లేస్ బార్డర్ వచ్చింది.
లేస్ బార్డర్ ఇలా టాప్ అంతా వస్తుంది, లేస్ బార్డర్ వస్తుంది. దీనికేమో సేమ్ కలర్ బాటమ్, ఇట్లా వైట్ కాంబినేషన్ లో మంచి డిజిటల్ ప్రింటెడ్ దుప్పటా వస్తుంది, ఇలా వస్తుంది.
దుప్పట.
సో ఇది వచ్చేసి కాటన్ లోనేనండి, ఇలా కాటన్ లోనే డిజిటల్ ప్రింట్ వస్తుంది. బాటమ్ కూడా ఇందులోనే వచ్చేస్తుంది. బాటమ్స్ ఆల్మోస్ట్ అన్ని 90% ఆఫ్ the bottoms కి లైనింగ్ అక్కర్లేదండి, చాలా మంచి క్వాలిటీ కూడా వస్తాయి.
లైనింగ్ అవసరం లేదండి. అవును అవును, చాలా బాగుందండి.
ఇలా డిజిటల్ ప్రింట్ అండి, చాలా బాగుంటాయి ఈ కలర్స్ కూడా, స్టిచ్ చేసి చాలా బాగుంది.
చేసిన తర్వాత వేసుకుంటేనే బాగుంటుందండి.
అన్ని కూడా మంచి షేడ్స్ ఉన్నాయండి ఇందులో.
షేడ్స్ ఉన్నాయండి. అవును.
బ్యాక్ సైడ్ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే, అలా ప్లెయిన్ వస్తుందండి.
దీని బాటమ్ ఇలా వస్తుందండి.
దానికి కూడా లైనింగ్ అవసరం లేదండి.
దుప్పటా కూడా సెల్ఫ్, అవసరం లేదండి అసలు బాటమ్ దుప్పటా వస్తుందండి.
బాగుందండి. లేస్ వచ్చిందండి.
ఇందులో కలర్స్ ఉంటాయి, ప్యాటర్న్స్ లో డిజైన్స్ ఉంటాయి, అన్ని ఉంటాయి.
డిజైన్స్ ఉంటాయి. dress materials కూడా బాగున్నాయండి.
అవును,
మనకు ఎంత ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నదో 3-5 వరకు, 3-5 లోపులో ఉన్నాయండి.
1250 నుంచి 3500 వరకు ఉన్నాయండి.
కాస్ట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయండి. మీరు కాస్ట్ చెప్పినంతసేపు ఏమనుకుంటారంటే అండి, ఇంత బాగున్నాయి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, ఎంత కాస్ట్ ఉంటుందో నేను కూడా అనుకుంటానండి.
లేదు లేదండి,
చెప్తున్నాను కదా, కాస్ట్ చెప్పినంతసేపు ఇంత మంచి క్వాలిటీ, ఎంత ప్యూర్ క్వాలిటీ ఎంత ఉంటుందో కాస్ట్ అనుకుంటాను.
అవును అవునండి, బట్ లేదండి 1250 1300 నుంచి
కానీ కాస్ట్ అంతా బాగుందండి. క్వాలిటీ మీరు ఒక్కసారి ఫస్ట్ టైం అయితే మాత్రం ఒక్కసారి షాప్కి రండి.
చూడక్కర్లేదు.
వస్తే మాత్రం అన్ని చూసారంటే ఇంకా అసలు వదలరండి. రిపీట్ రిపీట్ కస్టమర్లు అయిపోతారు.
అలా మాకు రిపీటెడ్ వాకిన్సే చాలా వచ్చి మళ్ళీ మళ్ళీ పర్చేస్ చేసే వాళ్ళే చాలా మంది ఉన్నారు.
కొరియర్స్ కూడా కంపల్సరీ అండి. ఇంకా దగ్గరలో లేము అంటే ఒకసారి రండి, తర్వాత ఆన్లైన్ కొరియర్ తీసుకుందరు కానీ చూడొచ్చు,
అప్పుడు ఆన్లైన్లో మీరు మా ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అన్నా చూడొచ్చు, లేదు మీరు వీడియో కాల్ కూడా ఆప్ట్ చేసుకోవచ్చు. మేము వీడియో కాల్ లో కూడా చూపిస్తాము, మేము పంపిస్తామండి.
చూపిస్తారండి. ఓకే అండి. మేడం, ఆ ఫ్రాకు నేను అనుకున్నాను మీరు ఏమన్నా శారీ కుట్టించారా ఏంటి అని అడిగాను. మీ వాళ్ళు అన్నారు లేదు లేదు మేడం క్లాత్ తీసుకొని డిజైన్ చేయించారా అంటున్నారు.
లేదు,
నాకు బాగా నచ్చింది.
ఇది యాక్చువల్
అది ఎక్కడ చూసారు అనుకుంటారు? మీ ఇన్స్టా పేజీలో చూశాను.
ఆహా ఓకే ఓకే. ఇది యాక్చువల్ గా నేను ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్ తెప్పించానండి. మీరే చెప్పాలి, ఎందుకంటే మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి.
చూసాను.
అంటే ఇప్పుడు రెగ్యులర్ గా ఫ్రాక్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి, సో లైట్ షేడ్స్ లో ఇలాగ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ లో ఎలా ఉంటది, నేను క్లాత్ తెప్పించి కస్టమైజ్ చేయించానండి, శారీ కాదు.
అవునవునవును. తెప్పించి చేయించారండి అన్నారు.
సో దీన్ని ఇలా స్కాలప్ నాకు ఇచ్చుకుని ఇలా 3/4 వరకు స్లీవ్స్ ఇచ్చామండి. ఇట్లా బౌ ఇచ్చామన్నమాట, కంప్లీట్ ఫ్రిల్స్ పెట్టాము ఇలాగా.
బాగుందండి, చాలా బాగుందండి.
సో ఇది ఓన్లీ వన్ కలర్ ఆప్షన్ అనమాట, సింగిల్ కలర్ ఆప్షన్.
ఆహా, అవునా?
ఎవరి సైజ్ కస్టమైజేషన్ బట్టి వాళ్ళకి మేము డిజైన్ చేసి ఇస్తున్నాం అన్నమాట.
కావాలంటే మీరు ఇలా ఏదైనా కస్టమైజ్ చేయాలంటే చేస్తారు కదా?
చేస్తాము. మీరు ఏదన్నా ఒక ఏమంటారు రిఫరెన్స్ పిక్చర్ పంపించి నాకు ఇలాంటిది కావాలండి అంటే డెఫినెట్ గా అలాంటి దగ్గరలో ఏదైనా దొరికితే మేము చేస్తాము. మమ్మల్ని ఫ్యాబ్రిక్ సోర్స్ చేయమన్నా సరే చేసి చేపిస్తాము, లేదు మీరు ఫ్యాబ్రిక్ తీసుకొచ్చినా సరే మేము స్టిచ్ చేసిస్తాము. సో రెండు మన దగ్గర ఫెసిలిటీ ఉందండి.
ఓకే ఓకే అండి.
యా, అలానే హాఫ్ ఫ్రాక్ కూడానండి, ఏదైనా పార్టీస్ కి వాటికి వెళ్ళాలంటే అలా నీ లెంత్ అనమాట.
నీ లెంత్ ఓకే.
సో ఫ్రంట్ వచ్చేసి మనకి నీస్ వరకు ఉంటుంది, బ్యాక్ ఏమో యాంకిల్ కింద వరకు వస్తుందండి. విత్ మా సాటిన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది, ప్రింటెడ్ సాటిన్ లో.
ఇటువంటి పార్టీస్ బాగుంటాయి.
సో అది కూడా ఒకటండి. సో ఇది కూడా కోటా ఫ్యాబ్రిక్ ఏనండి. నేను తీసుకుని ఇట్లా యోక్ పార్ట్ అంతా కూడా కలంకారీ ఫ్యాబ్రిక్ ఇచ్చుకున్నాను.
ఫ్యాబ్రిక్ ఇచ్చారు.
యా, సిల్క్ కలంకారీ అనమాట, మంచి బెంగళూరు సిల్క్ అంటున్నారు కదా మధ్యన, ఆ టైప్ అండి.
అవునవును.
కింద వచ్చేసి ఇట్లా కోటా అంబ్రెల్లా స్టైల్లో ఇచ్చాను. మనకి స్మాల్ షార్ట్ హ్యాండ్స్ ఇచ్చి ఇట్లా కాలర్ ఇచ్చాను, కాలర్ ఇచ్చి ఫ్రిల్స్ ఇచ్చాను.
ఫ్రిల్స్ ఇచ్చారు, ఫ్రిల్స్ ఇచ్చారు.
సో దీనికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. దీంట్లో ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఆహా,
యా, మీకు ఇలాగే ఫ్రాక్ కావాలంటే మీరు ఫ్యాబ్రిక్ తీసుకొచ్చినా మేము స్టిచ్ చేసి ఇస్తాము, లేదు మొత్తం మమ్మల్ని చేయమన్నా సరే అలా కూడా చేపించేస్తాం.
స్టిచ్ చేస్తారు. లేదు
యా, ఇలా కూడా మన ఏదైనా అవుట్ఫిట్స్ బనారస్ లో ఏదైనా అవుట్ఫిట్స్ కావాలి, 2 పీస్ అవుట్ఫిట్స్ కానీ 3 పీస్ అవుట్ఫిట్స్ కానీ మీరు ఏదైనా రిఫరెన్స్ పిక్చర్ మాకు పంపిస్తే we will design and give, అలా కూడా మేము చేస్తున్నాం.
ఆప్షన్ ఉంది, రెండు ఆప్షన్ ఉంది. పట్టు. ఓకే ఓకే అండి.
యా, అంటే stitching స్టార్ట్ చేసాం కదండి, సో అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా అందులో చేస్తున్నాం అన్నమాట.
స్టార్ట్ చేశారు కదండి. అవును. Okay madam.
So ఇది వచ్చేసి మా stitching రూమ్ మేడం. ఇక్కడే మొత్తం కస్టమైజేషన్ కానీ, మీరు ఇచ్చే బ్లౌజులు కానీ, dress materials కానీ, లెహెంగాస్, ఫ్రాక్స్ కానీ ఇక్కడే స్టిచ్ అవుతా ఉంటాయండి. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడాను.
ఓకే అండి.
సో చాలా మంది మమ్మల్ని stitching స్టార్ట్ చేసాం అన్నప్పుడు అడిగారు అనమాట, మీ దగ్గరే తీసుకున్న కుట్టిస్తారా అండి లేకపోతే అలా ఏం లేదండి, మీరు వేరే చోట పర్చేస్ చేసినా కూడా మేము స్టిచ్ చేస్తాము.
ఓకే.
యూజువల్లీ బయట ఎలాగైతే stitching ఉంటుందో మన దగ్గర కూడా అలానే ఉంటుందండి.
మొత్తం అన్ని బ్లౌజెస్ కూడా కదా మేడం?
బ్లౌజెస్ చేస్తాం అన్ని, falls, pico, blouses, zigzag, whatever, తర్వాత లెహెంగాస్, ఫ్రాక్స్, డ్రెస్సెస్ అన్ని అండి, అన్ని స్టిచ్ చేస్తాం.
ఫాల్స్లు, బ్లౌజులు. మగ్గం వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీ ఉందా మేడం, లేదా stitching?
మగ్గం వర్క్ అవి లేదండి, Only stitching వర్కే అంతే.
Only stitching. Okay
blouses కూడా మీకు ప్యాటర్న్ బ్లౌజెస్ అలాంటివన్నీ చేస్తాం. మా Instagram page చూస్తే మీకు ఐడియా ఉంటుంది ప్యాటర్న్ బ్లౌజెస్ కూడా ఎలా చేస్తున్నాం ఏంటి అని చెప్పేసి.
okay.
సో చాలా మంచిగా మెజర్మెంట్స్ అవి తీసుకుని, లేదంటే మీరు మెజర్మెంట్ ఏదైనా తీసుకొచ్చినా సరే దాని ప్రకారంగా కూడా చేసిస్తాము.
మరి బ్లౌజ్లనే stitching మీకు కొరియర్ కూడా ఉంటుందంటారు కొంతమంది అడుగుతారు.
చేస్తామండి. ఇప్పుడు మీరు లోకల్ అనుకోండి, మీరే వచ్చి పిక్ చేసుకోవచ్చు.
అవును అవును.
లేదు మీరు నాన్ లోకల్ ఎక్కడి నుంచో చూస్తున్నారు, మీది ఒక మెజర్మెంట్ బ్లౌజ్ కుట్టాల్సిన బ్లౌజ్ కొరియర్ చేస్తారు అనుకోండి, మేము కుట్టేసిన తర్వాత కొరియర్ చేసేస్తాం మీకు. అలా మనం ఏదన్నా డీటెయిల్ డిస్కషన్ చేసుకోవాలన్నా సరే వాట్సాప్ లో డిజైన్స్ అన్ని కూడా డిస్కస్ చేస్తాను నేనే మీతో.
Okay, thank you madam.
సో అదంతా కన్ఫర్మ్ అయిన తర్వాత మేము స్టిచ్ చేసి మీకు పంపించేస్తాం.
Okay okay madam, thank you అండి.
Thank you అండి, thank you so much.